హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. తల్లి, ఈ పౌర్ణమితో నీకున్న ఒకే ఒక బాధ ఏమిటో తీరిపోతుందమ్మా. నమ్మకంతో ఈ ఆకును తాకు, వందేళ్ల అదృష్టం కంటి ముందు ఉంచుతాను అని బాబాగారు మనకు నమ్మకంతో ఈ చిన్న సందేశాన్ని అయితే ఇస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా నమ్మకంగా బాబాగారు చెప్పే ప్రతి ఒక్క మాటను మనం ఏ విధంగా అయితే వింటామో, ప్రతిరోజు బాబాగారు ఇచ్చే వాక్కు ఏ విధంగా విని ఆచరిస్తామో ఈరోజు కూడా అంతే. బాబాగారు మనకు పౌర్ణమి రోజున తన బాధలు తీరిపోతాయి అని నమ్మకంతో ఈ ఆకును తాకు తల్లి అని నీకు పరిహారంతో పాటు సందేశాన్ని ఇస్తాను, ఈ వర్ ఈ అదృష్టాన్ని అందుకో తల్లి అని బాబాగారు మనకు ఈరోజు చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరు కూడా బాబాగారు ఏం చెప్తున్నారో విని రేపటి రోజున ఆచరిద్దాం. మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగించుకోవడానికి బాబాగారు ఇచ్చే గొప్ప అవకాశంగా దీనిని వినియోగించుకుందాం. తల్లి, నీ మనసు ఎప్పుడు కూడా ఏదో ఒక విషయం పైన ఆలోచిస్తూ మదన పడుతూ ఉన్నది. దానికి కారణం ఎన్నో ఉండవచ్చు. నాది ప్రతిదీ నువ్వు చెప్పుకుంటూ వస్తున్నావు, అయినా సరే ఆ బాధలను మాత్రం తగ్గలేదు. ఈ బాధ నుండి ఎప్పుడు నన్ను విముక్తిని చేస్తావు బాబా అని నువ్వు అడుగుతూనే ఉన్నావు. నీకు ఒక విషయం చెప్పాలి తల్లి. నీ జీవితంలో జరిగే ప్రతి కార్యం కూడా నా చేతుల మీదనే జరుగుతుంది. ఇప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో, దేనికోసమైతే మదన పడుతున్నావో, ఒక బంధం అనేది నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఆ బంధం నువ్వు దూరం చేసుకో ఉన్నావు అని బాధపడుతున్నావే, ఆ బంధం నీ కోసం ఎంతో తహతహలాడుతుంది. ఆ బంధం నీకు దగ్గరగా అవబోతుంది. అతి త్వరలోనే నీ ముందుకు రాబోతుంది. నీ జీవితం సుఖంగా కావడానికి, నీ కోసం సంతోషం తీసుకురావడానికి ఆ బంధం వస్తుంది. నీ జీవితంలో ఇక అన్ని సంతోషాలే మిగులుతూ ఉంటాయి. బాబా, నా కష్టం చెప్పుకోవడానికి నువ్వు తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు అని ఎప్పుడూ ఏడుస్తూ ఉంటావు. కానీ తల్లి, నీ కోసం ఒకరున్నారు. నీ బిడ్డల భవిష్యత్తు ఏమిటి బాబా? ఒక ఆడదాని అయ్యుండి నేను నా బిడ్డలను పోషించుకోలేకపోతున్నానే, నాకు ఎలాంటి బుద్ధి లేదు, నా బతుకు ఇంత దారుణంగా మారుతుంది అని కలలో కూడా ఊహించుకోలేదు బాబా అని ఇప్పుడు ఒకరిపైన ఆధారపడి ఉన్నానే, మరి నువ్వు చూస్తూ ఎలా ఉన్నావు బాబా అని నీ మనసు ప్రతిసారి నాతో ప్రశ్న వేస్తూనే ఉంది. నీ మనస్సులో కదిలే ప్రశ్నలన్నిటికీ కూడా నేను జవాబు ఇస్తాను తల్లి. నువ్వు ఇక ఆలస్యం చేయకుండా నేను చెప్పినట్టుగా చేస్తే చాలు. నా సందేశం నువ్వు వింటున్నావు కదా తల్లి, శ్రద్ధగా విను. ఏదైనా నేను చెప్తున్నాను అది మాత్రమే చెయ్యి. నా సందేశంతో నీకు సర్వరక్షగా ఉంటుంది.
నీ భగవంతుడే సర్వాధికారి. ఇతరులు ఎవ్వరు కూడా మనల్ని కాపాడలేరు. భగవంతుని మార్గం మాత్రమే అనించుకోవాలి. అదే మిక్కిలి విలువైనది. తల్లి, ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో. ప్రతిసారి నేను చెబుతూనే ఉన్నాను, ఒకరిని ఎప్పుడైతే నువ్వు దూషిస్తావో నువ్వు నాకు దూరమైనట్టే, నన్ను నువ్వు బాధ పెట్టినట్టే. ప్రతిసారి నేను ఈ మాట చెబుతూనే ఉన్నాను. ఒకరిని గురించి ఆలోచించవద్దు, నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఒక ప్రణాళికను వేసుకో, దాని ప్రకారమే నడుచుకో. అంతేకాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని వారు చెప్పింది వీరు చెప్పింది నువ్వు చేస్తూ పోతే జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళలేవు, అక్కడే ఆగిపోతావు. కాబట్టి నీ మనసుకు నచ్చింది నువ్వు చేస్తూ ఉండు. నీ జీవితం ఉన్నత శిఖరాలను అందుగరోహిస్తావు. నిజంగా నీకు ప్రతి అడుగులోనూ నేనే తోడుగా ఉంటాను. నీ సమస్యలన్నింటినీ కూడా నాపై మోపావు కదా తల్లి. ఇక నేను చెప్పేది ఒక్కటే, నువ్వు నిశ్చింతగా ఉండు. ఎప్పుడైతే నువ్వు సాయి బిడ్డవి అని అనిపించుకున్నావో అప్పుడే నీ కోసం ప్రశాంతత లభించాయి. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే సర్వసాధారణంగా, ఆనందంగా, అందరితోటూ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించే సంతోషకరమైన జీవితం నీ ముందు ఉంటుంది. తల్లి, ఈ గురువు ఎప్పుడైతే నీ పైన కోపం చూపాడో, ఎప్పుడైతే నా దృష్టిని నీ మీద పడిందో అప్పుడే నీ జీవితంలో నువ్వు అన్న పానీయాలు లేకుండా బ్రతికేంత శక్తి నేను కల్పిస్తాను. అన్నీ నావే, అందరికీ అన్నీ ఇచ్చేది నేనే తల్లి. నువ్వు అది ఎప్పుడు మర్చిపోవద్దు. సాయి నామాన్ని ప్రతి క్షణం నీ మనసులో గుర్తుంచుకో, ప్రతి క్షణం గుర్తుపెట్టుకో. అలా గుర్తుపెట్టుకున్నట్లయితే నీలో ఉన్న ఎలాంటి చెడు శక్తి ఉన్నా దూరం అవుతుంది. అంతేకాదు, నీ మనసులోకి మంచి చెడు ఆలోచనలు రానివ్వకు, వినడానికి కూడా ప్రయత్నం చెయ్యకు తల్లి. ఎలాంటి పాపాలు కూడా చెయ్యవద్దు. అన్నీ కూడా నీ ఉండే దూరం చేయడానికి ఈ సాయి నామం ఒకటే నీకు సరైన మార్గం. ఎవరితో అయితే నువ్వు కొట్లాట పెట్టుకుంటావో అప్పుడు ఈ సాయికి నువ్వు బాధ పెట్టిన దానివి అవుతావు. నువ్వు చూసేదంతా కూడా కల్పితం తల్లి. నేనే దైవాన్ని, నేనే సర్వాంతర్యామిని. ఎవరైతే నన్ను చూస్తూ నా గురించే వింటూ ఎప్పుడు నా నామాన్ని పలుకుతూ స్మరిస్తూ నా ముందే మనసు నిలుపుతారో అలాంటి వారికి నిశ్చయంగా దైవాన్ని నేను చేరుస్తాను. వారు ఇహపరాలలోనూ గురించి భయపడాల్సిన అవసరం లేదు. వారి జీవితంలో నేను స్థిరపడతాను. తల్లి, నువ్వు అంచెలంచెలుగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ప్రతి అడుగులోనూ నీకు తోడుగా ఉండి నీకు రక్షణ.
ఎలాంటి అడ్డంకులు వచ్చినా తొలగించుకోవటం నేను నిన్ను ముందుకు తీసుకెళ్తాను. నువ్వు ఇప్పుడు అనుభవిస్తున్న ఈ కష్టం ఇది కేవలం కర్మఫలం మాత్రమే. ఇది అనుభవించక తప్పదు. ప్రతి జీవికి ఇది ఒక ఉదాహరణ. తన జీవితంలో ఏ తప్పులు చేస్తారో అవన్నీ కూడా కర్మానుసారంగా పనిచేస్తూ వెళ్తాయి. తల్లి, ఇప్పుడు నువ్వు ఇది అనుభవిస్తున్నావే, ఇది ఈ మానవ జన్మలో చేసిన తప్పు కాదు తల్లి. ముందు జన్మలో నువ్వు ఏ తప్పు చేశావో ఆ తప్పు వల్ల ఈ జన్మలో నువ్వు నరకయాతన అనుభవిస్తున్నావు. ఇది నా చేతుల్లో కూడా ఏమీ లేదు తల్లి. ఆ భగవంతుని నేను కోరుకునేది ఒకటే, నా బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండాలి అల్లా అని అడుగుతాను. వెంటనే ఆ అల్లా నాకు ఆ కోరికని తీర్చేస్తాడు. అప్పుడు మన సమస్యలన్నీ కూడా దూరమవుతాయి. నువ్వు అనుభవించే ఏ సమస్య అయినా సరే, ఇంతటి శిక్షని అనుభవిస్తున్నా కూడా అది దూరం చేయడానికి ఆ అల్లా వంతు ఎంతో ఉంటుంది. కాబట్టి తల్లి, ఇప్పటికైనా కళ్ళు తెరిచి చూడు. అజ్ఞానంలో ఉండిపోయావు. నీ చుట్టూ కమ్ముకున్న చీకట్లన్నీ కూడా ముందు తొలగించుకో తల్లి. సాక్షాత్తు శ్రీ సాయినాథుడే నీకు జవాబు ఇస్తున్నాడు. సాయినాథుడు చెప్పిన మాటలు లెక్క చేయకుండా ఎవరైతే బాధపడతారో అలాంటి వారికి శిక్షలైతే తప్పవు తల్లి. కాబట్టి నేను ఎప్పుడు కూడా ఒకటే కోరుకుంటాను, నేను ఎక్కడున్నా సరే భక్తి భావంతో నా వంపు మళ్ళీతే చాలు. నేను మీకు భక్తి శ్రద్ధలను అనుసరించి రాత్రింబగలు నీ చెంతనే కూర్చుంటాను. నా ఈ శరీరం ఈ షిరిడీలోనే ఉన్నప్పటికీ మీరు సప్త సముద్రాల అవతల ఏం చేస్తున్నా నాకు తక్షణమే తెలిసిపోతుంది తల్లి. మీరు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను మీ వెంటే ఉంటాను. మీ హృదయమే నా నివాసము తల్లి. ప్రతి క్షణం నువ్వు నా నామస్మరణ చేస్తూ ఉండు. నీ జీవితం బాగుండడానికి, సంతోషంగా మారడానికి ఇది ఏ సరైన మార్గం తల్లి. తెలియక చేసిన తప్పులన్నిటికీ కూడా ఈరోజు నేను ఇస్తున్న ఈ సందేశం సాక్షి. అంతేకాదు, ముందు నేను చెప్పినట్టుగా ఈ మంగళవారం రోజున రాత్రి పడుకునేలోపు ఈ చిన్న పరిహారాన్ని చేసుకో తల్లి అని బాబాగారు మనకు చక్కటి పరిహారాన్ని అందిస్తున్నారండి. మరి ప్రతి ఒక్కరూ ఇప్పుడు బాబాగారు ఏం చెప్తున్నారో ఏ పరిహారాన్ని పూర్తిగా విని ఏ ఈ రోజున ఆచరించి చూడండి. ఈరోజు మంగళవారం, మంగళవారంతో కూడిన పౌర్ణమి, పౌర్ణమి అలాగే హనుమాన్ జయంతి కూడా అన్నీ కూడా మనకు కలిసి వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయం తలంటు స్నానం ఆచరించి ఉదయమే లేవాలి. ఒకవేళ ఆడవాళ్ళకి నెలసరి సమస్యలు ఉంటే ఈ పరిహారం చేయడానికి కుదరకపోతే వారికి ఇంకొక విధానం కూడా చెప్తానండి. ఈ వీడియోలోనే ఎండింగ్లో చెప్తాను. ఈ పరిహారం పూర్తయిన తర్వాత చెప్తాను. ముందుగా ఉదయమే లేవాలి, తలంటు స్నానం ఆచరించాలి. ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాలకు మొదలు కానున్నదండి హనుమాన్ జయంతి. ప్రారంభం కానున్న సమయం మూడు గంటల ముప్పై నిమిషాలకు ఉదయం తెల్లవారుతూ ఆ సమయం నుండి మీరు మంగళవారం రోజంతా కూడా ఏ సమయంలోనైనా సరే ఉదయం, సాయంత్రం లేదంటే మధ్యాహ్న సమయంలో కూడా ఆంజనేయ స్వామిని పూజించవచ్చు హనుమాన్ జయంతి రోజున. ఎందుకంటే మనకు ఆరోగ్యాలు అనుకూలించకపోవచ్చు, కొందరికి ఉదయం లేవాలి అంటే ఇబ్బందిగా ఉండవచ్చు, కొన్ని సమస్యలు ఉంటాయి. అలాంటి వారు చక్కగా ఉదయం ఎనిమిది గంటల తర్వాత కూడా చేసుకోవచ్చు. లేదు అంటే సాయంకాలం వేళ కూడా సంధ్యా సమయంలో కూడా దీపారాధన చేసి మీ సమస్యను చెప్పుకొని ఈ పరిహారాన్ని చేయవచ్చు. ముందుగా ఏం చేయాలి అంటే తెల్లవారుతూ చేసే వాళ్ళందరూ కూడా స్నానం ఆచరించి తలంటు స్నానమే చేయాలి అన్నది ఏమీ రూల్ లేదండి. మీకు నచ్చిన విధానంగా చేసుకోండి. కొందరైతే మంగళవారం రోజున తలంటు స్నానం చేయకూడదు అనే నియమాలను అయితే పాటిస్తూ ఉంటారు. అది వారి వారి వ్యక్తిగతానికి వదిలేయవచ్చు. ముందుగా స్నానం ఆచరించిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకొని ఉంటారు. ఆ తర్వాత పూజా మందిరం కూడా శుభ్రం చేసుకుంటారు. ముందుగా హనుమాన్కి ఎంత గొప్పగా మీరు పూజ చేసుకుంటే అంత శుభం జరుగుతుంది. ఈ పూజలో మీకు ముఖ్యంగా కావాల్సింది రావి ఆకు, తమలపాకులు. రావి ఆకులు, తమలపాకులు చాలా పవిత్రమైనవి. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి తమలపాకులంటే ఎంతో ఇష్టం. తమలపాకులతోనే దీపారాధన చేయండి. ఒక దీపారాధన చేసినా కూడా నేతి దీపారాధన చేయడానికి ప్రయత్నం చేయండి. ఆయనకు నేతి దీపారాధన అంటే ఎంతో ఇష్టం, ప్రీతికరం. మీరు మట్టి ప్రమిదలో దీపారాధన చేయవచ్చు, లేదు అంటే పిండి ప్రమిదలతో దీపారాధన చేయవచ్చు. ఏ విధంగానైనా సరే మీకు అనుకూలిస్తే అదే మీరు పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఆ తర్వాత నైవేద్యంగా ఆయనకు నైవేద్యంగా ఆయనకు శనగలు అర్పించినా కూడా మంచిదే. నానబెట్టుకొని శనగలను తాలింపు పెట్టేసి నైవేద్యంగా వాటిని సమర్పించవచ్చు. ఇంకా ముఖ్యంగా ఈరోజు ఏం చేయాలి అంటే తమలపాకులతో దీపారాధన చేయాలి. తర్వాత ఒక రావి ఆకు తీసుకొని అందులో కేసరి చందనం కేసరి చందనం తీసుకొని, అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టం, కేసరి చందనంతో శ్రీరామ అని రాసి దానిని మీ పూజా మందిరంలో ఆయన పాదాల ముందు ఉంచాలి. హనుమంతుని పాదాల ముందు ఉంచాలి. మీ సంకల్పం చెప్పుకొని ఒక కొబ్బరికాయను కొట్టండి. ఈ విధంగా పూజ చేసిన తర్వాత హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకం ఇలా ఏదో ఒకటి మీరు ఆయనలో పూజించుకోవచ్చు.
స్మరిస్తూ పూజించుకోవచ్చు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే హనుమాన్ చాలీసా చేసిన తర్వాత, హనుమంతుడిని పూజించిన తర్వాత హనుమాన్ జయంతి రోజున, అది కూడా మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి ఉపవాసం ఉన్నట్లయితే ఇంకా మంచిది. మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. ఒకవేళ మీరు ఉపవాసం చేసినట్లయితే రాత్రి పడుకునే ముందు నేల మీద పడుకోవాలి, బెడ్ మీద పడుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరు కూడా హనుమంతుని మీద నమ్మకంతో భక్తితో రేపటి రోజున ఈ విధంగా పూజ చేసుకొని ఆ తర్వాత మీ సమస్యలన్నీ చెప్పుకొని మీ సంకల్పం ఏదైతే ఉందో దానిని కూడా విన్నవించుకొని ఆ రావి ఆకుని అలాగే ఉంచండి. మంగళవారం రోజు రోజంతా అలాగే ఉంచండి. మరుసటి రోజు అంటే బుధవారం రోజు తెల్లవారుతూ ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు అది అలాగే ఉంచండి. హనుమంతుడి పాదాల ముందు ఉంచాలి. అది ఆ విధంగా పూజ చేసుకున్న తర్వాత దానిని ఎక్కడైనా తీసుకెళ్ళి బావిలో కానీ లేదంటే ఎక్కడైనా నదిలో కానీ పారే నీటిలో కానీ, ఎక్కడైనా బోర్వెల్ ఉంటుంది కదండి, ఏరులాగా పారే నీటిలో వదలవచ్చు. ఇవన్నీ కుదరదనుకునే వాళ్ళు ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయవచ్చు. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి. లేదు అంటే మీ ఇంట్లోనే తులసి మొక్క ఉంటుంది కదండి, ఆ పాట్లోనే మట్టి కొద్దిగా తవ్వి అందులో పూజ చేయవచ్చు. ఈ ఆకుని శ్రీరామ్ అని రాసిన ఆకును పూజ చేయవచ్చు. ఈ విధంగా మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా రేపు మంగళవారం రోజున ప్రయత్నం చేయండి. కాబట్టి రావి ఆకు తెచ్చుకొని సేకరించి మంచిగా దానిని ఈ పరిహారాన్ని ప్రయత్నం చేయండి. మీ ఇంట్లో ఎలాంటి కష్టం వచ్చినా సరే హనుమంతుడితో చెప్పుకోండి, మీకు అన్ని విజయాలే కలుగుతాయి. మరి ఈరోజు బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖిన భవంతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈరోజు తమలపాకులతోటి ఇలా చేయండి. రావాకుతోటి ఈ విధంగా శ్రీరామ అని రాసి మీ ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టి తర్వాత తీసుకెళ్ళి తులసి మొక్క మొదట్లో పెట్టండి.